Hi everyone, welcome back to our channel. ఇవాల్టి స్పెషల్ కాకరకాయ ఉల్లికారం ఫ్రై. ఈ కాకరకాయని చాలామంది తినడానికైతే ఇష్టపడరండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్క పీస్ కూడా మిగల్చకుండా ఈ కాకరకాయ ఉల్లికారం ఫ్రైని లాగించేస్తారండి. అలా ఉంటుంది ఈ ఫ్రై. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ కాకరకాయ ఉల్లికారం ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. Hi everyone, welcome to Akka Chethi Vantalu. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా ప్రెస్ చేయండి. ముందుగా గిన్నె తీసుకొని అందులో సగం వరకు నీళ్ళను వేసుకొని కొంచెం ఉప్పుగడ్డల్ని అందులో వేసుకోవాలండి. ఇప్పుడు కాకరకాయలని తీసుకుందాం. ఆ చివర ఈ చివర కట్ చేసుకొని దాన్ని రౌండ్ రౌండ్ పీసెస్ లాగా ఒక ఇంచు వరకు కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుందాం. ఈ విధంగా అన్ని కాకరకాయలను మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్గా కట్ చేసుకున్న కాకరకాయలని తీసుకొని దాని లోపల ఉన్న పిక్కల్ని గుజ్జుతో సహా తీసి పడేసుకోవాలండి. మనం ఈ పిక్కల్ని తీయకుండా వేపుకున్నట్టయితే చేదుగా ఉంటుందండి. అందుకోసం మనం ఈ పిక్కల్ని తీసేసుకొని పడేసుకుందాం. ఇదే విధంగా అన్ని కాకరకాయల్లోని పిక్కలను తీసేసి మనం ముందుగా తీసుకున్న వాటర్ ఉంది కదండి, ఉప్పు వేసి ఉంచుకున్నాం, అందులో వేసుకోవాలండి. అలా నీళ్ళల్లో ఉప్పు వేసుకొని కాకరకాయలని కడగడం వల్ల కాకరకాయకున్న చేదంతా పోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక కళాయి పెట్టుకొని కళాయి కాగాక కొంచెం ఆయిల్ వేసుకుందామండి. దీనికి గాను ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ పడుతుంది. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలను ఒకసారి బాగా వాష్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకుందామండి. ఇలా అన్ని కాకరకాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. ఇలా కాకరకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకుందాం. ఈ కాకరకాయలు మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీస్తూ రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. చూసారా, ఈ విధంగా వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో ఒక 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకుందామండి.
ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను ఈ ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఈ ఉల్లిపాయల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించాలి. ఇలా వేయించిన ఉల్లిపాయలను పక్కకు తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలను కూడా వేసుకొని వేపుకుందామండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 3 ఎండుమిర్చిని తీసుకొని చిక్కి అందులో వేసుకుందామండి. అలానే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయినట్టేనండి. ఇలా వేయించుకున్న వాటిని మనం ముందుగా తీసి పెట్టుకున్న ఆనియన్స్లో వేసేసుకుందాం. వీటిని కొంచెం చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఈ ఆనియన్స్ని మిక్సీ జార్లో వేసుకుందాం. అలానే చిటికెడు పసుపు, స్పూనున్నర వరకు కారం. మనం ఎండుమిర్చి తీసుకున్నాం కదండి, అందుకే నేను స్పూనున్నర వేసుకుంటున్నాను. మీ స్పైసెస్కి తగ్గట్టు కొంచెం కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. అలానే సరిపడా ఉప్పు వేసుకుందాం. అలానే ఒక స్పూన్ వరకు నువ్వులను వేసుకుందాం. ఇలా నువ్వులను వేయడం వల్ల ఈ కాకరకాయ ఉల్లికారం అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని మనం ముందుగా వేపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిలోని ఫిల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కాకరకాయ ముక్కలు అన్నిట్లో కూడా మనం ఈ పేస్ట్ని ఫిల్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. వారానికి ఒక్కసారైనా ఈ కాకరకాయని తింటే చాలా అంటే చాలా మంచిదండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకుందాం. ఒక 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా వేసుకుందాం. ఇలా కాగిన నూనెలో మనం ముందుగా ఫిల్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకుందామండి. ఇలా కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా ఆయిల్లో వేసుకుందామండి. అడుగు పట్టకుండా మనం అటు ఇటు కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంది. ఇలా వేగిన తర్వాత మనకి రిమైనింగ్ ఉల్లి ముద్ద ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా బాగా వేపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ వేపుకోండి. మసాలా అన్నది బాగా వేగుతుంది.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారా, బాగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా, చూడ్డానికి ఎంత బాగుందో. అలానే తింటే కూడా ఒక్క ముక్క కూడా వదిలిపెట్టకుండా లాగించేస్తారు, అలా ఉంటుంది ఈ కాకరకాయ ఉల్లికారం. ఏంటి మరి మీరు కూడా ట్రై చేస్తారా? ఒకసారి ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. ఈ కాకరకాయ ఉల్లికారం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.